అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో వివిధ పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల కొరకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు doctor Jitender Reddy, department of history, Nizam college, Osmania university. నేను ఈరోజు తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా ఇక్ష్వాకుల చరిత్ర సంస్కృతిని వివరిస్తాను. మనకు ఇక్ష్వాకులు ఇక్ష్వాకులు అనేవారు క్రీస్తు శకం రెండు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల సంవత్సరాల మధ్య తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించారు. ఇక్ష్వాకులు అంటే శాతవాహనులకు సామంతులుగా ఉన్న ఇక్ష్వాకులు శాతవాహన సామ్రాజ్యం పతనమైన పతనమైన వెంటనే చివరి ఇక్ష్వాకు రా చివరి శాతవాహన రాజైన మూడో పులోమావిని పారద్రోలి ఇక్ష్వాకు రాజులు విజయపూర్ రాజధానిగా ఇక్ష్వాకు రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. ఇక్ష్వాకు రాజ్యానికి సంబంధించి ఇక్ష్వాకులు ఎక్కడి నుంచి తెలంగాణకు వలస వచ్చారనే విషయాల్లో, వారి జన్మభూమి విషయంలో చరిత్రకారుల మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఇక్ష్వాకులు గురించిన భిన్నాభిప్రాయాలు చరిత్రకారులు వ్యక్తం చేశారు. ఆ విధంగా కాల్డెవెల్ అనే పండితుడు ఇక్ష్వాకుల యొక్క జన్మస్థలము కృష్ణా తీరం అని తెలిపాడు. అదేవిధంగా వోగెల్ అనే పండితుడు వారి జన్మస్థలం కన్నడ ప్రాంతం కర్ణాటక అని చెప్పాడు. అదేవిధంగా గోపాలాచార్య అనే పండితుడు వారి జన్మస్థానం తమిళ దేశం అని చెప్పాడు. సరే, ఇక్ష్వాకులు ఏమన్నారంటే తాము శ్రీరాముని వంశానికి చెందిన వారమని, తాము ఉత్తర భారతదేశం నుంచి ఇక్కడికి వచ్చామని వాళ్ళు చెప్పుకున్నారు. ఏది ఏమైనా పురాణాల ప్రకారము ఇక్ష్వాకులు దాదాపు ముగ్గురు రాజులు డెబ్బై ఐదు సంవత్సరాల పాటు తెలంగాణను పాలించారు. ఇక్ష్వాకులను పురాణాలు ఏం చెప్తున్నాయంటే ఇక్ష్వాకులను శ్రీపర్వతీయులుగా పేర్కొంటున్నాయి. ఇక్ష్వాకుల రాజధాని విజయపురి. ఇక్ష్వాకులు తెలంగాణను అన్ని రంగాల్లో అభివృద్ధిపరిచారు. ఇక్ష్వాకుల కాలంలో ప్రధానంగా అనేక దేవాలయాలు నిర్మించారు. వారు అదే కాకుండా బౌద్ధ మతానికి విరివిగా సేవ చేశారు. తర్వాత సాహిత్యపరంగా ఇక్ష్వాకుల కాలంలో చాలా గణనీయమైన అభివృద్ధి సాగింది. అనేక దేవాలయాలు మొదటి మొట్టమొదటిసారిగా అనేక నూతన అంశాలను ఇక్ష్వాకులు ప్రవేశపెట్టారు. సరే, ఇక్ష్వాకు రాజ్య స్థాపకుడు శాంతమూలుడు. ఈ శాంతమూలుడు ఈ యొక్క శాతవాహనులకు సామంతులుగా పాలించాడు. శాతవాహనులో చివరి రాజైన మూడో పులమావిని తరిమివేసి, బళ్ళారికి తరిమివేసి ఆయన ఇక్ష్వాకు రాజ్యాన్ని స్వతంత్ర ఇక్ష్వాకు రాజ్యాన్ని స్థాపించాడు. ఈయన శాంతమూలుడు విజయపూర్ రాజధానిగా పరిపాలన ప్రారంభించాడు. శాంతపూరుడు శాంతమూలుడు విరూపాక్షపతి విరూపాక్షపతి అనే దేవుడి భక్తుడు. విరూపాక్షపతి, మహాసేనుడు, కార్తికేయుడు ముగ్గురు ఒకరే. ఈ దేవునికి ప్రతినిధి, ఈ దేవునికి భక్తునిగా ఆయన ప్రసిద్ధిగాంచాడు. ఉజ్జయిని దేవుని దేవునికి భక్తునిగా ప్రసిద్ధిగాంచాడు.
ఈ యొక్క శాంతమూలుని కాలంలో ఆయన నూతన గ్రామాలను కనుగొన్నాడు. వివిధ అడవులను నరికించి నూతన గ్రామ నూతన గ్రామాలను, నూతన వ్యవసాయ భూములను వెలుగులోకి తెచ్చాడు. దీనికి గాను ఆయన తన రాజ్య ఆదాయాన్ని పెంచుకోవడంలో భాగంగా నూతన భూములు, వ్యవసాయము, తర్వాత అనేక వ్యవసాయ పరికరాలను, తర్వాత నూతన అనేక వందల గ్రామ వందల ఎకరాల భూములను, తర్వాత లక్షల కొలది నాగళ్లను, గోవులను ప్రజలకు దానంగా ఇచ్చాడు. ఆయనకు దక్షిణ పదపతి అనే బిరుదు ఉండేది. తర్వాత ఈయన అంతేకాకుండా అశ్వమేధ వేదిక, ఈయన అనేక యజ్ఞయాగాదులు చేశాడు. హిందూ మతాన్ని పోషించాడు, హిందూ మతాన్ని ఆదరించాడు. తర్వాత అనేక యజ్ఞయాగాదులు, అశ్వమేధ, రాజసూయ యాగంటి యాగాలు, యజ్ఞయాగాలు చేశాడు. తర్వాత ఆయనకు సంబంధించిన అశ్వమేధిక వేదిక, అశ్వమేధ వేదిక నాగార్జునకొండలో బయలుపడింది. తర్వాత అంతేకాకుండా నాగార్జునకొండలో మరొక దానశిల్పం, హిరణ్యకోటి దానశిల్పం, శాంతమూలునికి సంబంధించిన దానశిల్పం మనకు బయలుపడింది. ఆయన తర్వాత ఆయన కుమారుడు వీరపురుష దత్తుడు రాజ్యానికి వచ్చాడు. వీరపురుష దత్తుని కాలానికి చాలా ప్రాధాన్యత ఉంది. వీరపురుష దత్తుడు తొలుత హిందూ మతాన్ని అనుసరించినప్పటికీ ఆయన యొక్క రాణులు, తర్వాత ఆయన మేనత్తల ప్రోద్బలం చేత ఆయనే బౌద్ధ మతంలోకి మారిపోయాడు. ఆ విధంగా బౌద్ధ మతానికి అనేక విరాళాలు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ కాలంలో ఈయన ఈయన కాలంలో మనకు బౌద్ధ మతంలోకి మారిపోయాడు కాబట్టి క్రీస్తు శకం రెండు వందల యాభై సంవత్సరంలో నాగార్ నాగార్జునకొండ మహా చైత్యాన్ని పునరుద్ధరించారు. తర్వాత నాగార్జునకొండ అనేది ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కేంద్రమైంది. ఎందుకంటే ఎందుకంటే మహాసాంఘిక కేంద్రం అయిపోయింది. అంటే బౌద్ధ మతంలో బుద్ధుడు మరణించిన తర్వాత బౌద్ధ మతంలో రెండుగా చీలిపోయింది బౌద్ధ మతం. కొంతమంది మార్పులు కావాలని అన్నవారు హిందూ మత ప్రభావం చేత మార్పులు కావాలని అన్నారు. ఆ విధంగా హిందూ మతం చేత మార్పులు కావాలని అన్నవారు మహాసాంఘికులు అయ్యారు. మార్పులు అవసరం లేదు అని అన్నవారు హీనాయానుగా ఉన్నారు. హీనాయానులకు బుద్ధగయ ప్రధాన కేంద్రం అయితే మహాయానులకు మహాసాంఘికుల ప్రధాన కేంద్రం నాగార్జునకొండ. ఈ విధంగా నాగార్జునకొండ ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. అనేక మంది పర్యాటకులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పర్యాటకులు, బౌద్ధ అభిమానులు, బౌద్ధులు మొదలైన వాళ్ళు నాగార్జునకొండ క్షేత్రాన్ని వాళ్ళు దర్శించేవారు. తర్వాత విదేశీయుల కొరకు ఈ విదే ఈ విధంగా కొన్ని వేల మంది విదేశీయులు నాగార్జునకొండకు రావడం చేత వారి వారి వారు ఉండడం కోసము ఈ యొక్క సింహల విహారము అనే నూతన విహారాన్ని నిర్మించారు.
తర్వాత వీరపురుష దత్తుడి కాలం అనేది తెలంగాణ బౌద్ధ మత చరిత్రలో ఒక స్వర్ణయుగం. ఎందుకంటే వీరపురుష దత్తుని కాలంలో బ్రహ్మాండంగా యొక్క బౌద్ధ మతం విలసిల్లింది. ఏ ఎవరి కాలంలో అంటే శాతవాహనుల కాలంలో కానీ, తర్వాత వచ్చిన రాజుల కాలంలో కూడా కానీ బౌద్ధ మతం ఇంత విస్తృతంగా వ్యాపించలేదు. కేవలము వీరపురుష దత్తుని కాలంలోనే బౌద్ధ మతం విస్తృతంగా వ్యాపించింది. దాన్ని బట్టి వీరపురుష దత్తుని కాలం అనేది తెలంగాణ బౌద్ధ మత చరిత్రలో స్వర్ణయుగంగా భావిస్తారు. మనకి ఇదే ప్రశ్న రెండు వేల పదహారు గ్రూప్ టూలో వచ్చింది. అదేవిధంగా మనకు ఇంకా ఇక్ష్వాకుల కాలంలో విజయపురి ఎవరు రాజధాని అనే ప్రశ్న కూడా గతంలో అడిగారు. తర్వాత శ్రీపర్వతి, ఈ క్రింది వారిలో శ్రీపర్వతి ఎవరని కూడా అడిగారు. తర్వాత ఇక్ష్వాకు రాజ్య స్థాపకుడు ఎవరని కూడా గతంలో అడిగారు. తర్వాత మనకు వీరపురుష దత్తుని కాలంలో మరి ఈ కాలంలో అనేక పరిణామాలు జరిగాయి. ఆయన యొక్క సేనాని పేరు వీరపురుష దత్తుని యొక్క యొక్క సేనాని రాజభాండాగారికుడు, సేనాని మరియు రాజభాండాగారికుని యొక్క మేనగోడలైన ఆయన పేరు బోధిశర్మ. ఆయన మేనగోడలైన బోధిసిరి అనే ఆమె ఒక బౌద్ధ మత సన్యాసి, ఉపాసిక. ఆమె బౌద్ధ మతానికి ఎనలేని సేవ చేసింది. తన దగ్గరున్న ధనాన్ని వెచ్చించి బౌద్ధ నిర్మాణాలు, విహారాలు చేపట్టడంతో పాటు బౌద్ధ మత ప్రచారానికి విరివిగా కృషి చేసింది. ఆమె తామ్రపర్ణి, కాశ్మీర, గాంధార, చీలి, తోసలి, అపరాంత, వంగ, వనవాస, యవన, ద్రమిల మొదలైన దేశాలకు మొదలైన ప్రాంతాలకు బౌద్ధ భిక్షులను పంపి బౌద్ధ మత ప్రచారం చేయించింది. తర్వాత బౌ బౌద్ధ భిక్షులకు శ్రీ శ్రీపర్వతంలో బౌద్ధ భిక్షులు నివాసం ఉండడం కొరకు శ్రీపర్వతంలో ఆమె ఒక చైత్య గృహాన్ని, ఒక చతుశ్శాలను కూడా నిర్మించింది. ఈ విధంగా ఉపాసిక బోధిసిరి అనేక విహారాలు, బౌద్ధ నిర్మాణాలు చేపట్టడం వల్ల ఈ కాలంలో బౌద్ధ మతం బ్రహ్మాండంగా విలసిల్లింది. తర్వాత ఈ విధంగా బౌద్ధ మతం వ్యాప్తి చెందుతున్న కాలంలో వీరపురుష దత్తుని అనంతరం అతని కుమారుడైన యెహోల శాంతముడు రాజ్యానికి వచ్చాడు. ఈ విధంగా మరి యెహోల శాంతముడి కాలంలో ఆయన ఆయన వైదిక మతాన్ని అనుసరించినప్పుడు కూడా బౌద్ధ నిర్మాణాలు, బౌద్ధాన్ని కూడా ఆయన ఆదరించాడు. తర్వాత యెహోల శాంతముడి కాలంలో ముఖ్యమైన పరిణామాలు ఏంటంటే సంస్కృత భాషా వాడకం అనేది ప్రారంభమైంది. అంతకుముందు ప్రాకృత భాష అధికార భాషగా ఉండేది. మనకు శాతవాహనుల కాలంలో ప్రాకృత భాష అధికార భాషగా ఉండేది. అది వీరపురుష దత్తుని వరకు కూడా కంటిన్యూ అయింది. మరి మూడవ రాజైన యెహోల శాంతముడి కాలం నాటికి ఈ యొక్క సంస్కృత భాష వాడకం అనేది ప్రారంభమైంది. తర్వాత యెహోల శాంతముని సోదరి అయిన కొడబలిసిరి ఆమె మహిషాసకులనే నా బౌద్ధ సన్యాసులకు నాగార్జునకొండలో ఒక విహారం నిర్మించింది. అంటే మహాసాంఘికులుగా చీలిపోయారు. ఆ విధంగా మహాసాంఘికులలో ఒక శాఖ వాళ్ళు రకరకాల శాఖలు, ఒక్కొక్క ఊరు ఊరికి ఒక శాఖ అయింది. ఆ శాఖల్లో మైశాసకులు అనే ఒక శాఖ వారు ఉండేవారు. ఈ మైశాసకులు అనే శాఖ వారు బౌద్ధ సన్యాసులకు కొడబలిసిరి నాగార్జునకొండలో ఒక విహారాన్ని నిర్మించి ఇచ్చింది. తర్వాత మరి యవల శాంతముని యొక్క సైన్యాధి పేరు సైన్యాధిపతి పేరు ఎలిసిరి. ఎలిసిరి ఆయన కృష్ణానదికి ఉత్తర తీరంలో, ఈ ఎలిసిరి అనే అతను కృష్ణానదికి ఉత్తర తీరంలో ఈ ఆయన ఒక ఏలేశ్వర పట్టణం కట్టించాడు. ఏలేశ్వర స్వామి ఏలేశ్వర పట్టణం కట్టించాడు. ఈ పట్టణంతో పాటు ఈ పట్టణంలో ఏలేశ్వర స్వామికి ఒక దేవాలయం నిర్మించి ఇచ్చాడు. ఒక దేవాలయం నిర్మించాడు. తర్వాత ఈ పట్టణంలో ఏలేశ్వర స్వామి పట్టణంలో ఆయన వేద విద్యా కేంద్రాన్ని ఏర్పాటు చేశాడు. వేదాలు చదువుకోవడానికి, చతుర్వేదాలు చదువుకోవడానికి ఒక విద్యా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏలేశ్వరం అనేది శ్రీశైల దేవస్థానానికి దేవస్థానానికి ఈశాన్య ద్వారం. తర్వాత ఎలిసిరి ఇదే కాకుండా ఇంకా కుమారస్వామి అనే దేవుడికి సర్వదేవాది వాసము అనే దేవాలయాన్ని నిర్మించాడు. తర్వాత శివసేనుడు అనేవాడు అనేవాడు అష్టాభుజ నారాయణ స్వామి దేవాలయాన్ని నిర్మించాడు. అష్టాభుజ నారాయణ స్వామి దేవాలయము అనేది దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి వైష్ణవ దేవాలయము. ఈయనే శివసేనుడు ఈ అష్టాభుజ నారాయణ స్వామి దేవాలయాన్ని నిర్మించాడు. తర్వాత చాంతములుడు చాంతములుడి కాలంలో అంటే ఇక్ష్వాకు రాజ్య స్థాపకుడైన చాంతములుడి కాలంలో అనేక దేవాలయాలు నిర్మించబడ్డాయి. ఈ దేవాలయాల గురించి వివరించే ప్రయ వివరిస్తాను. చాంతమూలుడి కాలంలో నవగ్రహ దేవాలయము, కుబేర దేవాలయము, నోదగేశ్వర స్వామి దేవాలయము, హరీతి దేవాలయము, తర్వాత కార్తికేయ దేవాలయాలు నిర్మించబడ్డాయి. అంతేకాకుండా ఇంకా అనేక ప్రాంతాల్లో దేవాలయాలు నిర్మించబడ్డాయి. ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా మంచికల్లు, వేల్పూరు, హాలంపురి, వెంగి, ఏలేశ్వరము ఏలేశ్వరము మొదలైన ప్రాంతాల్లో కూడా ఈ కాలంలో బ్రహ్మాండంగా ఆలయాలు ఏర్పాటు చేయబడ్డాయి. తర్వాత ఈ వంశంలో చివరి వాడు చివరి రాజు హేవల చాంతముని తర్వాత ఆయన కుమారుడు రుద్రపురుషదత్తుడు రాజ్యానికి వచ్చాడు. ఈయన చివరి రాజు. తర్వాత ఈ కాలంలో మనకు మనకు రుద్రపురుషదత్తుని తర్వాత పల్లవులు ఇక్ష్వాకు రాజ్యాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. తర్వాత మనకు ఈ కాలంలో మరి ఈనాటి సంస్కృతి అనే సాహిత్యం అనే అంశాల విషయానికి వస్తే మతము ఇతర పరిస్థితుల విషయానికి విషయాన్ని గురించి వివరించే ప్రయత్నంలో భాగంగా స్త్రీలు తమ ఉద్ భర్తల ఉద్యోగనామాలు ధరించే సాంప్రదాయం ఉండేది. మనకు శాతవాహనుల కాలంలో చెప్పుకున్నాము, స్త్రీలు తమ భర్తల ఉద్యోగనామాలు ధరించే సాంప్రదాయం ఉండేదని. అదే సాంప్రదాయం ఇక్ష్వాకుల కాలంలో కూడా కొనసాగింది. స్త్రీలు తమ భర్తల నామాలు ఉద్యోగనామాలు ధరించే సాంప్రదాయం అంటే సేనాపతి భార్య సేనాపతిని అని పిలిచేవారు. ఇట్లా రకరకాల ఉద్యోగాల్లో వారి భర్తల నామా భర్తల నామాలు ధరించేవారు. మరి ఇక్ష్వాకుల కాలంతో మనకు రోమ్తో విదేశీ వర్తకం కొనసాగింది. ఇదే వర్తకం శాతవాహనుల కాలంలో సాగింది. అదే కంటిన్యూస్గా రోమ్తో విదేశీ వర్తకం ఇక్ష్వాకుల కాలంలో కూడా కొనసాగింది. నాగార్జున కొండలో రోమ్ నాణాలు మనకు లభించాయి.
రోమ్ నాణ్యాలు మనకు లభించాయి. తర్వాత నాగార్జునకొండలో రోమ్ రోమ్ దేశ వర్తక స్థావరం మనకు లభించింది. అదే కాకుండా నాగార్జునకొండలో రోమన్ వర్తకులు నివసించడానికి వారి ఆవాసాలు మనకు లభించాయి. వారు అక్కడ నివసించినట్టు మనకు తెలుస్తుంది. తర్వాత మనకు వర్తక వాణిజ్యాల్లో భాగంగా శ్రేణీ వ్యవస్థ ద్వారా స్వదేశీ వాణిజ్యం సాగుతున్నది. శ్రేణీ వ్యవస్థ అంటే ఒక ఒక వృత్తి చేసేవాళ్ళు ఒక సంఘంగా ఏర్పడతారు, దాన్నే శ్రేణి అంటారు. శ్రేణికి ఒక అధ్యక్షుడు ఉంటాడు, ఆయన పేరు శ్రేష్ఠి. తర్వాత ఈ శ్రేణి వ్యవస్థ ఆ దా ఆ శ్రేణికి సంబంధించిన కట్టుబాట్లను, నియమ నిబంధనలను రూపొందిస్తుంది. ఆ విధంగా శ్రేణి వ్యవస్థ పనిచేస్తుంది. వాళ్ళు ఆ శ్రేణి, ఆ వృత్తికి సంబంధించిన వాళ్ళు ఆ నిబంధనలకు లోబడి ఉండాలి. ఈ శ్రేణి వ్యవస్థలో ఒక బ్యాంకు ఉంటుంది. దాంట్లో తమ దగ్గరున్న డబ్బును పెట్టుబడి పెట్టవచ్చు, వారికి కావాల్సిన వడ్డీ వస్తుంది. అది ఎక్కువ వడ్డీకి వేరే వాళ్ళకు కూడా అది అప్పులు ఇస్తుంటుంది. ఇది దీన్ని శ్రేణి వ్యవస్థ అని అన్నారు. తర్వాత శ్రేణి వ్యవస్థల్లో మనకు ఈ కాలంలో ప్రముఖమైన శ్రేణులు రెండు మనకు కనబడుతున్నాయి శాసనాల పరంగా. తర్వాత దానిలో ఒకటి పర్ణిక శ్రేణి. పర్ణిక శ్రేణి పర్ణిక శ్రేణి అంటే తమలపాకులు చేసేవారిని పర్ణిక శ్రేణి అని అంటారు. తర్వాత పూసిన శ్రేణి అనే మరొక శ్రేణి కనబడుతుంది. పూసిన శ్రేణి అంటే మిఠాయి మిఠాయిలు తయారు చేసే శ్రేణి. తర్వాత మనకు నాగార్జునకొండలో అనేకమైన ఆభరణాలు మనకు లభిస్తున్నాయి. అంటే నాగార్జునకొండలో మనకు అనేక ఆభరణాలు ఆభరణాలు తయారు చేసే యంత్రాలు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. నాగార్జునకొండలో ఆభరణాలు తయారు చేసే మూసలు మనకు లభించాయి. తర్వాత ఇక్ష్వాకుల యొక్క రాజలాంఛనం సింహము. తర్వాత ఇక్ష్వాకులు బంగారము, సీసము, పొటీన్ లోహాల్లో నాణాలు వేయించారు. మరి ఇక్ష్వాకుల కాలం నాటి మత పరిస్థితులు ఏమి ఏ విధంగా ఉన్నాయి? ఇక్ష్వాకుల కాలంలో వీరు వీరగల్ సాంప్రదాయాన్ని అనుసరించారు. వీరగల్ సాంప్రదాయం అంటే యుద్ధంలో మరణించిన వీరులకు తర్వాత కాలంలో వీరుడు అని చెప్పేసి వాళ్ళకు పూజలు చేస్తారు. దీన్ని వీరగల్ సాంప్రదాయం అని అంటారు. వీర వీరగల్ సాంప్రదాయం ప్రకారము చక్రవర్తికి ఆనాటి రాజులకు అంగరక్షకులుగా ఉండి యుద్ధంలో చనిపోయిన వీరులకు వీరు పూజలు చేసేవారు. వీరగల్ సాంప్రదాయంలో వాళ్ళు పూజ పూజలు చేసేవారు. తర్వాత మనకు ఈ కాలంలో విదేశీయులు మరి యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో చివరి గొప్ప శాతవాహన చక్రవర్తి యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో ఆచార్య నాగార్జునుడు ఉన్నాడని గతంలో గత క్లాసుల్లో చెప్పడం జరిగింది. ఈ ఆచార్య నాగార్జునుని కొరకు యజ్ఞశ్రీ శాతకర్ణి నాగార్జునకొండలో పారావత మహావిహారాన్ని నిర్మించి ఇచ్చాడు. మరి ఈ విధంగా ఈ కాలం నాటికి పారావత మహావిహారం బ్రహ్మాండంగా వెలసిల్లింది. ఈ పారావత మహావిహార దర్శనం కోసము ప్రపంచవ్యాప్తంగా అనేక మంది బౌద్ధ అభిమానులు వచ్చేవారు. తర్వాత శాంతిశ్రీ శాంతిశ్రీ అనే రాజా, ఆ రాజవంశశ్రీ నాగార్జున కొండలో చతుశాలయుత శిలామండపాన్ని నిర్మించింది. అంటే బౌద్ధ నిర్మాణాల్లో భాగంగా దీన్ని నిర్మించింది. తర్వాత మగ నాగార్జునకొండ విహారాల్లో మనకు ఆల్రెడీ బౌద్ధ మతంలో మహాసాంఘికులు అని చెప్పుకున్నాము. ఈ మహాసాంఘికుల్లో రకరకాల శాఖల వాళ్ళు, ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క శాఖ వాళ్ళు ఉండేవారు. మరి నాగార్జునకొండ విహారాల్లో అనేక మంది మహాసాంఘిక బౌద్ధ శాఖీయులు ఉండేవారు. వీరు ఎవరెవరు ఉండేవారంటే మహా మహావీర శైలీలు మహావీర శైలీలు, మహిషాసకులు, తర్వాత బహుశ్రుతీయులు అనే శాఖ వారు ఇక్కడ అనే శాఖ వారు ఇక్కడ ఉండేవారు. నాగార్జునకొండలో మహాసాంఘికులు అనేవారు ఉండేవారు. మహాసాంఘికులు వివిధ తెగల వారు, శాఖల వాళ్ళు ఉండేవారు. తర్వాత ఈ కాలంలో వీళ్ళు మరి ఏం చేసేవారు? ఈ యొక్క మహాసాంఘికవాదులు ఏంటంటే బుద్ధుని దేవునిగా పూజించేవారు. మరి బౌద్ధ మతం ఏం చెప్తుంది? బుద్ధుడు ఏం చెప్పాడు? తనను ఒక టీచర్గా భావించమని, తర్వాత తాను అహింసా మార్గాన్ని అనుసరించమని, తర్వాత దేవుడు అనేవాడు లేడని చెప్పేసి బౌద్ధ మతం చెప్తుంది. కానీ మరి మహాసాంఘికులు బౌద్ధ మతం రెండుగా చీలినప్పుడు మహాసాంఘికులు అనేవాళ్ళు బౌద్ధ మతాన్ని బుద్ధుని ఒక దేవునిగా ఆరాధించారు. అంటే హిందూ మత ప్రభావం చేత హిందూ మతంలో దేవునిగా పూజిస్తారు కాబట్టి అదేవిధంగా బుద్ధుని కూడా దేవునిగా పూజించడం మహాసాంఘికులు చేసేవారు. తర్వాత ఈ విధంగా నాగార్జున కొండలో ఉన్న మహాసాంఘికులు బోధి వృక్షాన్ని ఆరాధించేవారు, బోధి వృక్షానికి పూజలు చేసేవారు. అంటే బుద్ధునికి సంబంధించిన తన జీవితానికి సంబంధించిన ఐదు అంశాలు అంటే బుద్ధుడు బుద్ధుని జననం, బుద్ధుని జననాన్ని తో పువ్వుతో పోల్చారు. అదేవిధంగా బుద్ధుడు మహాభిష్క్రమణ అంటే సత్యాన్ని అన్వేషించడానికి అడవులకు వెళ్ళినప్పుడు గుర్రం మీద వెళ్ళాడు కాబట్టి గుర్రాన్ని, తర్వాత అదేవిధంగా బుద్ధుడు బోధి వృక్షం కింద తపస్సు చేసి ధ్యానం చేసి జ్ఞానుడయ్యాడు కాబట్టి బోధి వృక్షాన్ని పూజించారు. అదేవిధంగా తాను తొలిసారిగా తాను ఆర్జించిన జ్ఞానాన్ని తన పూర్వ సాహసులైన ఐదుగురు బ్రాహ్మణులకు, సారనాథులు ఐదుగురు బ్రాహ్మణులకు ఉపదేశించారు కాబట్టి దాన్నే ధర్మచక్ర ప్రవర్తనం అంటారు. అంటే ధర్మచక్రాన్ని వీళ్ళు పూజించారు. అదేవిధంగా మరి బుద్ధుడు ఆయన నిర్యాణం చెందినప్పుడు పరమపదించినప్పుడు దాన్ని స్తూపంగా భావించారు. ఆ విధంగా మనకి నాగార్జునకొండలో ఈ మహాసాంఘికులు అనేవారు బోధి వృక్షాన్ని ఆరాధించారు, త్రిరత్నాన్ని ఆరాధించారు, స్వస్తికను ఆరాధించారు, అదేవిధంగా ధర్మచక్రాన్ని ఆరాధించారు. తర్వాత మీన లాంఛనాలతో ఈ విధంగా ఇవన్నీ లాంఛనాలతో ఉన్న బుద్ధుని పాదాలను వాళ్ళు ఆరాధించారు. ఇక్ష్వాకుల శాసనాల్లో దిగనికాయ, మజనికాయ, పంచమాతృక వంటి బౌ బౌద్ధ గ్రంథాలు ప్రశంసించబడ్డాయి. అంటే ఇక్ష్వాకు రాజులు తమ శాసనాల్లో వివిధ బౌద్ధ గ్రంథాల గురించి వారు తెలియజేశారు, ప్రశంసించారు. తర్వాత ఇక్ష్వాకుల కాలం నుండి నిర్మాణాలపై శిల్పుల్లో పేర్లు చెక్కే సాంప్రదాయం అనేది తొలిసారిగా ప్రారంభమైంది. అంతకుముందు శిల్పుల పేర్లు చెక్కేవారు కాదు. కానీ ఇక్ష్వాకుల కాలంలో మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారి ఈ సాంప్రదాయం అంటే తమ వారు ఎవరైతే నిర్మాణాలు చేస్తూ శిల్పులు చేసే శిల్పులు ఉన్నారో వాళ్ళ పేర్లు కింద చెక్కే సాంప్రదాయం అనేది ఇక్ష్వాకుల కాలం నుంచే ప్రారంభమైంది. తర్వాత ముడుపు స్తూపాలను ముడుపు స్తూపాల నిర్మాణం కూడా ఈ కాలంలో చేసేవారు. అంటే కొంతమంది భక్తులు కొన్ని కోరికలు కోరుకునేవారు కొన్ని కోరికలు కోరుకునేవారు తమ కోరికలు కొన్ని కోరికలు దేవుని కోరేవారు. ఆ కోరికలు తీరినప్పుడు తీరినందుకు గాను వారు ముడుపు స్తూపాలు నిర్మించేవారు. అంటే తమ ముడుపులు చెల్లించారు కాబట్టి, ముడుపులు తీరాయి కాబట్టి ముడుపులు చెల్లించేందుకు వారు ముడు దేవునికి ముడుపు స్తూపాలు చెల్లించే సాంప్రదాయం ఈ కాలంలో ఉండేది. తర్వాత మనకి ప్రాకృత భాష అంటే యెహోల చాందముని కాలం నాటికి ఈ యొక్క మనకు బౌద్ధ మతంలో బౌద్ధ మత అనేక మంది కవులు యెహోల చాందముని కాలానికి సంస్కృత భాషా వాడకం ప్రారంభమైంది. కాబట్టి ఈ కాలంలో అనేక మంది బౌద్ధ కవులు తమ రచనలు సంస్కృత భాషలో చేయడం జరిగింది. తర్వాత హుయాన్సాంగ్ హుయాన్సాంగ్ అనే చైనా యాత్రికుడు ఉన్నాడు. చైనా యాత్రికుడు హుయాన్సాంగ్ అనేవాడు మనకు ఉత్తర భారతదేశాన్ని హర్షవర్ధనుడు పరిపాలిస్తున్న రోజుల్లో, మరి హర్షవర్ధ హర్షవర్ధనుడు పరిపాలిస్తున్న రోజుల్లో ఆయన వచ్చాడు ఇక్కడికి భారతదేశానికి వచ్చి ఆయన ఇక్కడి విషయాలను తర్వాత అదేవిధంగా అనేక అంశాలను ఆయన తెలియజేశాడు. ఉత్తర భారతదేశాన్ని జయించిన హర్షవర్ధనుడు దక్షిణ భారతదేశాన్ని కూడా జయించాలన్న ఉద్దేశంతో నర్మదా నది తీరానికి వచ్చినప్పుడు నర్మదా పశ్చిమ దక్షిణ భారతదేశంలో ఉన్న పశ్చిమ చాళుక్య బాదామి చాళుక్య రాజైన రెండో పులకేశి హర్షవర్ధనుని ఓడించి ఓడి ఓడించి ఉత్తర భారతదేశానికి మరలించాడు. ఈ విషయాలన్నీ కూడా మనకు ఈ కాలంలో బాబా వివేకుడనే బౌద్ధ మత ఆచార్యుడు విజయపురి విహారంలో ఉన్నట్లు మనకు ఆయన తెలియజేశాడు ఆయన మనకు తెలియజేశాడు. తర్వాత మనకు అదేవిధంగా మరి బౌద్ధ మతానికి సంబంధించిన బౌద్ధ మతానికి సంబంధించిన ఆచార్యులను, బౌద్ధ మత సన్యాసులను తెలుగు ప్రాంతాల్లోని బౌద్ధ మత సన్యాసులను బౌద్ధ మతం అనుసరించే వారిని ఉత్తర మిగతా ప్రాంతాల్లో అంధకులు అని తెలుగు వారిని పిలిచేవారు. తర్వాత ఈ కాలంలో ఇక్ష్వాకుల కాలంలో భాషతో పాటు లిపి కూడా పరిణామం చెందింది. భాషా అభివృద్ధి బ్రహ్మాండంగా సాగినప్పుడు దాని అక్షరాలు లిపి కూడా దాని అక్షరాలు కూడా పరిణామం చెంది అభివృద్ధి చెందాయి. తర్వాత ఆ విధంగా వీరు ఇక్ష్వాకులు మంచి బ్రాహ్మీ లిపినే వాళ్ళు వాడడం జరిగింది. తర్వాత గుండ్రని అక్షరాలు, గుండ్రటి అక్షరాల లిపి అనేది ఇక్ష్వాకుల కాలంలో ప్రారంభమైంది. గుండ్రటి అక్షరాలు తెలుగు లిపికి గుండ్రల అక్షర గుండ్రటి అక్షరాల తెలుగు లిపికి నాగార్జునకొండ శిల్పులే ఆకృతిని ఒక ఆకృతిని గుండ్రటి ఆకారాన్ని ఆకృతిని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మనకు యెహోల శాంతములుడి కాలం నాటికి, ఈ కాలంలో మూడో రాజైన యెహోల శాంతములుడి కాలం నాటికి ఈ కాలం నాటికి సంస్కృత భాషా వాడకం ప్రారంభమైంది అని చెప్పుకున్నాం. యెహోల శాంతములుడు నాగార్జునకొండ అనే ఒక శాసనాన్ని వేయించాడు. నాగార్జునకొండ శాసనం అనేది దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి సంస్కృత శాసనము. అది మరి భారతదేశంలో మొట్టమొదటి సంస్కృత శాసనం ఏదంటే శకరాజైన శకరాజైన శకరుద్ర దమనుడు వేయించిన జూనాగఢ్ శాసనం. ఇది మొట్టమొదటి ఉత్తర భారతదేశంలో వేయించిన మొట్టమొదటి సంస్కృత శాసనము జూనాగఢ్ శాసనము. శకరుద్ర దమనుడు దీన్ని గుజరాత్లో వేయించాడు గుజరాత్లో వేయించాడు. అదేవిధంగా మనకు దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి శాసనము నాగార్జునకొండ శాసనము. ఇది ఇది మొట్టమొదటి సంస్కృత శాసనము. దీన్ని యెహోల శాంతమునుడు వేయించాడు. తర్వాత అదేవిధంగా మనకి ఈ కాలం నాటి విద్యా వ్యవస్థ బ్రహ్మాండంగా కొనసాగింది. ఈనాటి విద్యా కేంద్రాలు ఏ విధంగా ఉండేవి అనే విషయానికి వస్తే ధాన్యకటకం అనేది ఒక గొప్ప విద్యా కేంద్రము. ధాన్యకటకము ఒక గొప్ప సంఘారామము, ఒక విద్య విద్యా కేంద్రము. ధాన్యకటకము ధాన్యకటకములో చదువుకోవడానికి, ఈ విద్యా కేంద్రంలో చదువుకోవడానికి తర్వాత స్వదేశీ విదేశీ విద్యార్థులు కొన్ని వేల మంది వచ్చేవారు. మరి దీనిలో అనేక మంది బౌద్ధ భిక్షులు చదువు నేర్పించేవారు. ఆనాడు ధాన్య ఆనాడు ధాన్యకటక సంఘారామం ఆరు విద్యా కేంద్రాల్లో ఇందులో మనకు డెబ్బై ఏడు మంది బౌద్ధ భిక్షువులు ఉండేవారు అన్నట్టు మనకు తెలుస్తుంది. తర్వాత ధాన్యకటక సంఘారామాన్ని ఆదర్శంగా తీసుకొని టిబెట్ దేశంలో దాపంగు సంఘారామం అనే నిర్మాణాన్ని చేపట్టారు. తర్వాత ఈ కాలం నాటి కవుల్లో మనకు ప్రముఖ కవి ఎవరంటే నయసేనుడు. ఈ నయసేనుడు అనేవాడు ఒక జైన మత కవి. ఈయన ధర్మామృతము ధర్మామృతము అనే గ్రంథాన్ని రచించాడు. తర్వాత ఈ కాలంలో ఏంటంటే హిందూ మతంలో ఉన్నట్టే జైన మతంలో కూడా పంచాంగం ఉండేది. ఇలాంటి పంచాంగంలో మనకు తిథి అంటే డేటు, తర్వాత వారము, నక్షత్రము, పక్షము, మాసములతో కూడిన పంచాంగం జైన పంచాంగం ఈ కాలంలో అమల్లో ఉండేది. తర్వాత ఈ కాలంలో ఋతువులు కూడా ఉండేవి. ఆ పంచాంగం ఋతువులు కూడా ఉండే జైన మతం జైన మతానికి సంబంధించిన ఋతువులు కూడా, అంటే జైన మత సాహిత్యంలో ఋతువులు కూడా ఉండేవి. తర్వాత నిర్మాణాలు ఈ కాలంలో ఎలాంటి నిర్మాణాలు వీరి కాలంలో జరిగాయి? ఇలాంటి నిర్మాణాల్లో మనకు శైవ వైష్ణవ మతాలు బ్రహ్మాండమైన ఆదరణ పొందాయి. శైవ మతం అంటే శివుణ్ణి పూజించే వారిని శైవ మతస్థులు అంటారు, విష్ణువుని పూజించే వారిని వైష్ణవ మతస్థులు అంటారు. ఈ విధంగా శైవ వైష్ణవ మతాలు మంచి ఆదరణ పొందాయి.
తర్వాత విజయపురి విజయపురి కేంద్రంగా శివుడు, విష్ణువు, మహాసేనుడు, శక్తికి ఆలయాలు నిర్మించబడ్డాయి. తర్వాత మరి మనకు ఇక్ష్వాకులు తీసుకుంటే ఇక్ష్వాకులు మొత్తం కూడా వీరు శైవ మతాన్ని అనుసరించారు. మొత్తం కూడా శైవులు. ఒక వీరపురుషదత్తుడు తప్పించి మిగతా వాళ్ళందరూ కూడా శైవ మతాన్ని అనుసరించారు. కానీ వైష్ణవ మతం కూడా మంచి ప్రజాదరణను రాజాదరణను ప్రజాదరణను పొందింది. తర్వాత మనకు శక్తి ఆరాధన ప్రముఖ అంశంగా ఈ రోజుల్లో ఉంది. శక్తిని ఆరాధించేవారు. మనకి మనకి ఈ విషయాలు మనకి ఏ విధంగా శక్తి ఆరాధన జరిగినట్టు మనకు తెలుస్తున్న విషయాలు ఏంటంటే, నాగార్జునకొండలో బయలుపడిన అనేక శక్తి దేవాలయాలు ఉన్నాయి. నాగార్జునకొండలో బయలుపడిన హరితి దేవాలయం, తర్వాత కొణిదెన దేవాలయము, తర్వాత పెదముడియ శిల్పాలు, హరితి కొణిదెన హరితి కొణిదెన పెదముడియం శిల్పాల వల్ల ఈనాడు శక్తి ఆరాధన బ్రహ్మాండంగా సాగినట్టు తెలుస్తుంది. తర్వాత నాగార్ ఒక్కొక్క రాజవంశం వారు ఒక్కొక్క దాని నిర్మాణాల్లో ఒక్కొక్క శైలిని అనుసరిస్తూ ఉంటారు. మనకు శాతవాహనుల కాలంలో వారు అమరావతి రీతి అనే శిల్పకళను అనుసరించారు. మరి అదేవిధంగా ఇక్ష్వాకుల కాలంలో నాగార్జున కొండలో కొండలో ఉన్న ఆలయాలను ఆగా మోక్తా పద్ధతి ప్రకారం నిర్మించారు. తర్వాత నాగార్జున కొండలో క్లిష్టమైన నిర్మాణాలు క్లిష్టమైన నిర్మాణాలతో కూడిన అవభృత స్నాన వాటిక అనేది బయలుపడింది. అవభృత స్నాన వాటిక బయలుపడింది. మరి ఈ కాలంలో మనకు శక్తి ఆరాధనలో భాగంగా హరితి దేవతను సంతానం కాంక్షించిన స్త్రీలు పూజించేవారు. ఎవరైతే సంతానం కావాలనుకునే స్త్రీలు గాజులను హరితి దేవకు దేవతకు ఇచ్చేవారు. హరితి దేవతకు గాజులు సమర్పిస్తే వారికి సంతానం కలుగుతుంది అనేది ఒక నమ్మకం. దాన్ని హరితి దేవత అని అంటారు. ఆమె చిన్నపిల్లల దేవత. తర్వాత కొన్ని ఈ కాలం నాటి ఇక్ష్వాకుల కాలం నాటి కొన్ని ఆలయాలు గజపృష్ఠాకృతిలో గజపృష్ఠాకృతిలో నిర్మాణ నిర్మాణించ నిర్మించారు. తర్వాత దేవాలయ వాస్తుకు అంటే అంతకుముందు దేవాలయాలు నిర్మించబడ్డాయి, కానీ ఒక నిర్దిష్ట స్వరూపం లేదు. కానీ ఇక్ష్వాకుల కాలం నాటికి దేవాలయ వాస్తుకు ఒక నిర్దిష్ట నిర్దిష్ట స్వరూపం అనేది ఇక్ష్వాకుల కాలంలో ఏర్పడింది. తర్వాత మనకు వేల్పూరులో భూతగ్రహ స్వామి దేవాలయం అంటే యముడికి కూడా దేవాలయాలు కట్టించారు. ఈరోజు మనకు ఇక్ష్వాకుల కాలంలో అమరావతి శిల్పాలలో వారు వారి అమరావతి శిల్పాల్లో సతీ సాగమనం మొట్టమొదటిసారిగా చిత్రీకరించబడింది. అంటే సతీ సాగమనం అంటే భర్త చనిపోతే భర్తతో పాటు భార్యను కూడా బలవంతంగా సమాధి చేయడం లేదా చితిలో వేసి కాల్చడం సతీ సాగమనం అనే ఆచారం ఉండేది. ఈ సతీ సాగమనం అనే ఆచారము మనకు ఈ కాలంలో కనబడుతుంది. అమరావతి శిల్పాల్లో సతీ సాగమనం అన్న ఆచారము మొదటిసారిగా మనకు కనిపిస్తుంది ఇక్కడ.
తర్వాత ఈ కాలంలో మాంధాత శిల్పం అనేది మనకు జగ్గయ్యపేటలో లభించింది. ఈ విధంగా ఇక్ష్వాకులు విజయపూర్ రాజధానిగా డెబ్బై ఐదు సంవత్సరాలు పాలించారు. వారిని పురాణాల ప్రకారం శ్రీపర్వతీయులు అన్నారు. దాంట్లో హేవల చాంతములుడు అనేక దేవాలయాలు నిర్మించాడు. లక్షల కొలది నాగలను, తర్వాత వ్యవసాయ పరికరాలను ఆయనే ఆయన దానంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వీరపురుషదత్తుని కాలంలో బౌద్ధ నిర్మాణాలు బ్రహ్మాండంగా సాగి వీరపురుషదత్తుని కాలం అనేది బౌద్ధ మత చరిత్రలో ఒక స్వర్ణయుగంగా భావించబడింది. తర్వాత యవల చాంతములుడి కాలంలో మనకు సంస్కృత భాషా వాడకం ప్రారంభమైంది. యవల చాంతములుడు నాగార్జునకొండ శాసనం అనేది తొలి దక్షిణ భారతదేశ సంస్కృత శాసనాన్ని వేయించాడు. తర్వాత రుద్రపురుషదత్తుడు అనేవాడు చివరి రాజు. తర్వాత వీరు నిర్మించిన దేవాలయాలు, వివిధ ప్రాంతాల్లో వీరు నిర్మించిన దేవాలయాల గురించి చెప్పడం జరిగింది. అనేక సాంప్రదాయాలు వీరి కాలంలోనే ప్రారంభమైందనే విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఇది మనకు ఇక్ష్వాకులకు సంబంధించిన ముఖ్య ముఖ్య అంశాలుగా భావించవచ్చు. నెక్స్ట్ ఎపిసోడ్లో నెక్స్ట్ లెసన్ చెప్పడం జరుగుతుంది.